చైనా ప్రపంచంలోనే నాసిరకం వస్తువులు తయారు చేయడానికి బ్రాండ్ అంబాసిడర్. ఈ మధ్య నాణ్యమైనటువంటి వస్తువులు తయారు చేస్తుంది అన్నారు. కానీ మన ఆపరేషన్ సింధూర్లో చైనాకు చెందినటువంటి రాకెట్లు భారత్ పై ఉపయోగించినప్పుడే దాని యొక్క నాణ్యత ఏంటో ప్రపంచానికి తెలిసింది. అప్పుడు కూడా భారత సైనికులు దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సేమ్ అలాంటి టెక్నాలజీని ఉపయోగించి తయారు చేస్తే అది నాసిరకమైనటువంటి ఒక రాకెట్గా తయారైంది. కానీ మన వాళ్ళు దాన్ని నాణ్యమైనటువంటి రాకెట్గా తీర్చిదిద్దారు. మళ్ళీ ఇప్పుడు చైనాకు చెందినటువంటి కొన్ని రక్షణ వ్యవస్థలో ఇప్పుడు కాంబోడియా కూడా కొనింది. అందులో ముఖ్యంగా ఈ మల్టిపుల్ లాంచర్ రాకెట్ సిస్టమ్, దీన్ని ఉపయోగించి థాయిలాండ్ మీద దాడి చేయాలనుకున్నటువంటి కాంబోడియాకి తిరిగి రివర్స్ లో కాంబోడియా సైనికుల మీద అది విరుచుకుపడింది. దాంతో ఎనిమిది మంది అక్కడికక్కడే చనిపోయారు. దానికి సంబంధించినటువంటి వీడియో చూపిస్తాను. ఇప్పుడు ఇది మల్టిపుల్ లాంచ్ రాకెట్ సిస్టమ్ అనేది రివర్స్ లో ఇక్కడ తేడా కొట్టడంతో ఎనిమిది మంది అక్కడికక్కడే చనిపోయారు, మరి కొంతమంది గాయపడ్డారు. నాసి రకం తక్కువ ధరకు వచ్చాయని కాంబోడియా కొనేసింది. ఇప్పుడు చైనాని అడగగలుగుతుందా? నీకు మరి నువ్వు ఇచ్చే డబ్బులకి అలాంటివే వస్తాయని చెప్తుంది. అంటే మామూలుగా అయితే ఏ దేశమైనా సరే యుద్ధాలకు సంబంధించినటువంటి ఆయుధాలు నాణ్యమైనటువంటివే అమ్మాలి, నాణ్యమైనటువంటివే కొనాలి. ఎందుకంటే అది యుద్ధం కాబట్టి. ఈరోజు చైనా తన యొక్క డిఫెన్స్ వ్యవస్థని ఎంతో అభివృద్ధి చేసింది. వాళ్ళకి మాత్రం నాణ్యమైనటువంటి వస్తువులు తయారు చేసుకొని ఇతరులకు అమ్మేటప్పుడు ఇలాంటి తక్కువ ధరకి పనికిరాని అమ్మేసుకొని లాభాలు పొందుతుంది. అమెరికా మాదిరిగానే మనం కూడా లాభాలు ఆశించాలి, ఇంకా జీడిపిని పెంచుకోవాలనుకుంటుంది. కానీ ఇంకా దాని వ్యవస్థకి అమెరికా అంత పేరు ఎందుకు రాలేదు? అక్కడ డిఫెన్స్ వ్యవస్థ అంటే తన యొక్క సైన్యానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ఇతర సైన్యాలకు ఎందుకు ఉపయోగపడడం లేదంటే ఇలాంటి నాసిరకమైనటువంటి అమ్మడం వల్లే. కానీ అదే భారతదేశానికి చెందినటువంటి అగ్ని, పృథ్వీ మాత్రం ఇప్పుడు చిన్న చిన్న దేశాలకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మనం కూడా తక్కువ ధరకి ఇస్తున్నాం, నాణ్యమైనటువంటి అమ్మగలుగుతున్నాం. అందుకే మన యొక్క ఉత్పత్తులు ఇప్పుడు యాభై వేల కోట్ల రూపాయలకైతే చేరుకున్నాయి. అది చాలా తక్కువే చైనాతో పోలిస్తే. కానీ అది ఒక విజయవంతమైనటువంటిదిగానే భావించాలి. ఒకప్పుడు మనం దిగుమతులు చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఎగుమతులు కూడా చేస్తున్నాం. అలాగే మనం కూడా రష్యా దగ్గర, ఇజ్రాయెల్ దగ్గర కొంత వ్యవస్థ కొంటున్నాం. అలాగే సంయుక్తంగా కూడా తయారు చేస్తున్నాం. భారత్ ఇంకా ఎదుగుతూ ఉంది, ఇంకా ఈ విషయంలో ఇంకా ముందడుగు వేస్తుంది, ఇంకా అద్భుతాలు సృష్టిస్తుంది. రష్యాతోటి, ఇజ్రాయెల్తో కలిసి సంయుక్తంగా, అలాగే అమెరికాతో కూడా సంయుక్తంగా నిర్మించే అవకాశాలు ఉన్నాయి. చైనా కంటే కూడా నాణ్యమైనటువంటి వస్తువులు తయారు చేసి మనం ప్రపంచానికి అమ్మే పరిస్థితిలో ఉన్నాం. కాకపోతే ప్రతిదానికి సమయం పడుతుంది. ఈ రోజు నిజాలన్నీ కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా బయటపడతాయి. మొన్న ఆపరేషన్ సింధూర్లో బయటపడ్డాయి. ఇప్పుడు కాంబోడియా ప్రజలు చూడండి ఎంత రాద్ధాంతం చేస్తారు.